అందరికీ నమస్తే అండి నిన్న చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లకి పదివేలు ఇస్తాం అని చెప్పి అనగానే పాప మా సాక్షి అంకర ఈశ్వర్ గారి నిద్ర నిద్రపట్టట్ల పెద్ద పెద్ద ఉపన్యాసాలు మాట్లాడతాడు ఒక్కసారి ఇడేం మాట్లాడతాడు వినిపిస్తాను చూడండి ఒకసారి నాలుకకు నరముందా ఇలా ఆరు వందల యాభై అబద్ధపు బోటకపు హామీలు ఇచ్చిన డెబ్బై నాలుగేళ్ల ఆ నాలుకకు నిజంగా దండం పెట్టాల్సిందే సార్ ఇప్పుడు వాలంటీర్ల జీతం పదివేలు చేస్తానంటున్నాడు ఆ నాలుకకు ఆయుధ పూజ చేయాల్సిందే సార్ లేదంటే ఆ నాలుక శాంతించదు ఆ లెక్కల లెక్క కనుక జగన్మోహన్ రెడ్డి నాలుకకి నీ నాలుకకి వైసీపీలో ఉన్న వైసీపీ పార్టీలో ఉన్న నాయకులకి కూడా అందరు నాలుగులకి నరబలి ఇవ్వాలి తెలుసా నరబలి ఎత్తేనే తప్పితే జగన్మోహన్ రెడ్డి నాలుక నీ నాలుక మీ పార్టీ నాయకుల నాలుకలు శాంతించురా పొద్దు లేచిన కంచి ఎన్ని అబద్ధాలే కదా ఒక్క మాట నిజం ఉంటదా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఏమైనా అంటే దాని గురించి మాట్లాడడం అంత ఏడు పంతే ఏడవాలి ఇంకా మనం జర్నలిస్ట్గా కూర్చొని మన ఒక ఏదో డిబేట్లు పేరుతో ఏదో తగలాడతావు కదా ఎందుకు వైసీపీ కార్యకర్త కన్నా హీనంగా మాట్లాడుతున్నాం అని అడుగుతున్నాం మేము ఇంకా ఏదో మాట్లాడుతున్నాడు పనికి లేదా వెనుక తను చూడండి అబద్ధాలు వాగుతూనే ఉంటుంది ఇంతకీ బాబు ఇచ్చే హామీలన్నీ గాలి హామీలేనా వాలంటీర్లకు పదివేలు ఖచ్చితంగా ఇస్తానని లోకేష్ పై ఒట్టేసి మళ్లీ చెబుతున్న వాలంటీర్ల పారితోషికం పదివేలు ఇస్తానని చంద్రబాబు లోకేష్ పై ఒట్టేసి కుప్పం నడిబొడ్డున కానీ మంగళగిరి నడిబొడ్డున కాని లోకేష్ నిలబెట్టి లోకేష్ నెత్తిపై చేయిబెట్టి లోకేష్ పై ఒట్టేసి చెప్పగలడా సరేరా ఓట్ల దాకా వెళ్ళావు కాబట్టి స్ట్రైట్ గా ఒకటే అడుగుతాం అదేంటంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు చెప్పిన మాటలో ఒక్కటి కూడా నెరవేర్చల ఉదాహరణకి ప్రత్యేక హోదా నేను అనలేదు ప్రత్యేక హోదా నేను తీసుకొస్తానని చెప్పేసి అనలేదు అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతీరెడ్డిని ఎత్తిపైన చెయ్యేసి తాడేపల్లి నడుబుడ్డని కానీ పులివెందుల నడుబుడ్డని కానీ రెడ్డి మీద చెయ్యేసి నేను ప్రత్యేక హోదా తీసుకొస్తాను అని అనలేదు అని చెప్పి చెప్పించు అమరావతిని హైదరాబాద్ కన్నా గొప్ప నగరం కట్టేస్తానని చెప్పేసి అని అనలేదు అని చెప్పేసి రెడ్డి పైన చెయ్యేసి చెప్పించు చెప్పించగలుగుతావా పోలవరం కట్టేస్తాను అన్నాడు పోలవరం వెళ్ళలేకపోయాడు నేను అనలేదని చెప్పేసి అని రెడ్డి పైన చెయ్యేసి నెత్తి చెప్పించు అధికారంలోకి రాగానే నేను మూడు రాజధానులు కట్టేస్తానని చెప్పేసి అన్నాడు కదా ఇవాళ కూడా ఒక రాజధాని కూడా దిక్కలేదు కదా రెడ్డి గారు చే భారతీరెడ్డి నెత్తిపైన చెయ్యేసి చెప్పించు నేను అనలేదని చెప్పేసి అని అధికారంలోకి రాగానే పేదవాడు ఐదు రూపాయలకి ఐదు రూపాయలకి కడుపున భోజనం చేస్తూ ఉంటే అది కూడా చూడలేక అన్నా కంటిని ఎత్తేసాడు కదా నేను పేదవాడు కొట్ట కొట్టలేదని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారి భార్య రెడ్డి గారి నెత్తిపైన చెయ్యేసి చెప్పమను చెప్పగలుగుతాడేమో చూద్దామే చెప్పగలుగుతాడా ఎడగలుగుతాడు అని కూడా మద్యపానం నిషేధం చేసిన తర్వాతే నేను ఓట్లు అడుగుతాను లేకపోతే నేను అసలు ఓట్లే అడగిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ మధ్యాన్ని ఏరులే పారేస్తున్నారు కదా ఆంధ్రప్రదేశ్లో స్వయంగా ప్రభుత్వమే అమ్ముతుంది కదా నేను మద్యపానం నిషేధం చేసి ఓట్లు అడుగుతానని చెప్పి నేను అనలేదు అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతీ రెడ్డి గారి పైన ఒట్టేసి చెప్పమను అది చెప్పమని బోళ్ళు చెప్తాం పదపద్దాకా భారతీ రెడ్డి గారి పేరు తీసుకురావడం ఎందుకు లేని చెప్పేసి అనుగుతున్నాం అంతే నీ కుటుంబ సభ్యుల వ్యక్తుల గురించి కూడా చెప్పొచ్చు నువ్వు చెప్పగలుగుతావుని జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ తూచా తప్పకుండా పాటించాడు ఈ ఐదేళ్ల కాలంలో అని చెప్పేసి అని నీ కొడుకుంటే కొడుకు ఒకవేళ నీకు పెళ్ళి అయితే నీ భార్య లేదంటే పిల్లలు పోనీ మీ భార్య పైన అయినా సరే మీ భార్య పైన ఒట్టేసి చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ తూచా తప్పకుండా పాటించాడు అమలు చేశాడు అని చెప్పేసి అని చెప్పగలుగుతావా చెప్పలేం కదా మనం ఎందుకు పనికి మాల ఒట్లు గిట్లు దాకా ఎందుకంటా చంద్రబాబు నాయుడు గారు ఏది మాట్లాడినా కానీ దానికి ఒక్కరి భాషను తీసుకొచ్చి మాట్లాడడం దేనికంట నువ్వెందుకు అంత రాలిపోతున్నావు ఎందుకంటున్నా నువ్వు ఒట్లేసుకోవాలి ఇది ఇద్దరు చిన్నపిల్లల నాటలో ఉంది చిన్నపిల్లలు మాట్లాడుతూ ఒట్టే చెప్పు ఒట్టేది చెప్పు అంటాడు అలా మాట్లాడుతున్నాడు ఇది జర్నలిస్ట్లా మాట్లాడట్లే నువ్వు నీకు చాలా సందర్భాలు చెప్పు అనవసరమైన అతిప్రాయాలు ఆపనొద్దు నువ్వు ఒక్కడదే జర్నలిస్టు కాదు ఇంకా చాలామంది ఉన్నారు అందరు ఎలా మాట్లాడుతున్నారు ఎలా మాట్లాడుతున్నావు చూడరా అని చెప్పేసి అని మనం అవన్నీ ఉండవు మనం బానిసనమాట నువ్వేమనుకుంటామంటే సాక్షి టీవీలో పనిచేస్తున్నాను కదా సాక్షి టీవీ అలాగే జగన్మోహన్ రెడ్డిదే కదా మనల్ని ఎవడో పీకేది లేదు సచ్చి లేదని ఇప్పిస్తే రెచ్చిపోతున్నామేమో ఇంకొట్లేసుకోవాలి ఇంకా రాజకీయాలకు వచ్చిన తర్వాత ఇంకొట్టేసి చెప్పగలరా అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పగలరా నేను మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏదైతే సొల్లు అంతా చెప్తున్నాడో దాని గురించి ప్రస్తావం తీసుకొచ్చి గతంలో మనం ఇచ్చిన హామీలు ప్రస్తావం తీసుకొచ్చి ఒట్టేసి చెప్పగలుగుతాడా ఏ అనలేదు ముందు మీ నాయకుడి చేత భారతిరెడ్డి గారి నృత్య పైన చెయ్యి వేసి ఇదిగోనయా మా నాయకుడు చెప్తున్నాడు తన భార్యను ఎత్తిమే చేసి కొట్టేసి చెప్తున్నాడు ఇచ్చిన ప్రతి మాట కూడా నెరవేరుతాడు అని చెప్పి చెప్పించు నువ్వు రాజకీయాలంటే ఏమైపోయినాయింట ఏమనుకుంటున్నాడు అంటే మనకు ట్రాస్ ఒకటి వచ్చు కదా ఏది మాట్లాడినా కానీ చెల్లుద్ది అని చెప్పి అనుకుంటాడు అంతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఏమైపోయినాయో దాని గురించి ఎందుకు మాట్లాడవా మనం ఇవాళకి కూడా జగన్మోహన్ రెడ్డి నేను పప్పు బెల్లాల సంక్షేమ పథకాల పేరుతో పనిచేసానని మాట్లాడుతున్నాడు తప్పితే నేను రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళానో పరిశ్రమలు తీసుకొచ్చానోనో రాష్ట్రంలో ఉన్న యువతకు ఉపాధి కల్పించానో మాట్లాడట్లా నేను మళ్ళీ వచ్చి నాకేం మిమ్మల్ని కరెంటు బిల్లులు పెంచుకొని అన్నీ పెంచేమే కదా చెప్పమను కరెంటు బిల్లులు నా హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో పెంచలేదు పెరగలేదు అని చెప్పేసి అని భారతీ రెడ్డి గారి పని కొట్టేసి చెప్పమను చెప్పమనరా పని మనసా అన్నాసి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు ఇక్కడ మీరేం ఒకరికరించి మాట్లాడుతున్నారా ప్రతిదానికి కూడా వచ్చి ఏడడం కాదు ఏడడం ఒకటి వచ్చింది మన బతుక్కి ఎన్నిసార్లు చెప్పినా అంతే సొంతపోసో ఇంకా నాలుగులకి ఆయుధ పుదులు చేయాలా మీ నా మీ నాలుగులకి ఇంక ఇంకా నరకలు ఇది నరబలు ఇవ్వాలి ఇంకా అది ఇచ్చినా కానీ శాంతించుకోవాలి మీ నాలుగు ఒక్క మాట నిజం ఉంటుందా అసలు ఏ రోజైనా కానీ ఒక మాట నిజం చెప్పగలుగుతారా మనం చేపలే ఏడాలు వచ్చి మీరు ఒట్లే మీ కొడుకు మీద వట్టేయండి ఆళ్ళ మీద కొట్టేయండి వీళ్ళ మీద కొట్టేయండి మేము కూడా అలాగే మాట్లాడతాం జగన్మోహన్ రెడ్డి కొడుకులు లేరు కూతుళ్ళు ఉన్నారు కూతురు ప్రస్తావన తేకూడదు పక్కన పెట్టు నీకు వెళ్ళేందో లేదు నీ పిల్లల ప్రస్తావన కూడా నేను తేను అందుకే అంటాను కదా నువ్వైనా సరే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ కూడా పక్కాగా నెరవేర్చేశాడని చెప్పేసి మీ ఆవుని తీసుకొచ్చి ఒట్టే చూపించు నీ పిల్లల్ని తీసుకొచ్చి మీ పిల్లల్ని ఇతను చెయ్యేసి ఇగో జగన్మోహన్ రెడ్డిని నేను అభిమానిస్తున్నాను నేను జగన్మోహన్ రెడ్డి ఛానల్లో నేను పని చేస్తున్నాను నేను ఏది మాట్లాడినా కానీ నిజమే మాట్లాడతాను ఒక్క ముక్క కూడా అబద్ధం మాట్లాడను ఒక్క మొక్క కూడా నిజం అబద్ధం నన్ను ఒకటి రాదు అని చెప్పేసి అని నీ పెళ్ళంపని ఒట్టే చెప్పురా అవన్నీ మనం ఎందుకు ఊరికే పెద్ద పెద్ద మాటలు నువ్వు ఒక మాట అని మా చేత పది మాటలు అనిపించుకొని చంద్రబాబు నాయుడు గారు ఏమీ జగన్మోహన్ లాగా నేను అప్పులు చేసి పనిచేస్తానని చెప్పేసి అని చెప్పట్లా రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్తా రాష్ట్రానికి ఆదాయం కల్పించిన తర్వాత వచ్చిన ఆదాయంలోనే సంక్షేమ పథకాలు అమలు చేస్తానని చెప్తున్నాడు తప్పితే మనకి మళ్ళీ ఏదో మళ్ళాగా అప్పులు చేసి పప్పు బెల్లాలు పనిచేసి రాష్ట్రాన్ని నాకించేస్తాం సామాన్యాన్ని బతకనకుండా చేసేస్తాం మనం అని చెప్పని మాట్లాడట్లా ఇలాంటి అతి ప్రేలాపన అతి మాటలు మాట్లాడుతున్నాను మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది నువ్వు ఒట్లేసుకోవాలంట నేను ఇంట్లో ఆస్తులు అడుగుతున్నారా లేదా నీకు కానీ ఒట్లేసుకొని చెప్తాను నీకు కానీ నాకు అర్థం కా దిక్కిమాల వాళ్ళారా పైగా నీకు కోటు కలజోరు ఒక ప్రాస మనం పది యాత చూసుకుని రెచ్చిపోవాలి ఇక్కడ అనవసరమైన మాటలు వద్దు చంద్రబాబు నాయుడు గారు నన్ను క్లియర్గా చెప్పారు నేను వచ్చిన తర్వాత వాలంటీర్లకు పదివేలు పెంచుతాం ఇస్తాం అని చెప్పేసాను ఆ వ్యవస్థను కొనసాగిస్తామని క్లియర్గా చెప్పారు అంతే దానికి మళ్ళీ నాలుక ఆయుజలు ఏమో జగన్మోహన్ రెడ్డి నాలికా ఐదు పూజ కాదారు బాబు నరబలు ఇవ్వాలా ఎక్క ఎస్తాయి కనుక అనవసరం పేలాపునొద్దు నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు ఎక్స్ట్రా మాటలు మాట్లాడుతుంది అంతకుంచి మేము కూడా మాట్లాడతాం